హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. ఇది వచ్చేసి Fourth video అండి. Fourth video ఈ మహా శివరాత్రి స్పెషల్ వీడియోస్ అండి. ఎవ్వరు ఈ ఇలాంటి కాంటెస్ట్ని చేయరనుకుంటా, మన జైని సంతోషి కలెక్షన్లోనే ఇలాంటి వీడియోస్ వస్తాయి అనుకుంటా. అంటే గిఫ్ట్స్ అన్నది అయితే ఎవ్వరు ఇన్ని గిఫ్ట్స్ ఇవ్వరు, అది మన కలెక్షన్లో మాత్రమే గిఫ్ట్స్ ఇస్తాను. సేలింగ్ అయితేనే గిఫ్ట్ ఇవ్వాలా అనేది నా కాన్సెప్ట్ అయితే కాదు. నేను ముందుకు పోవాలి, మీ అందరికీ నేను గుర్తు ఉండాలి అనేసి. ఓకేనా అండి. ఈ రోజు ఇది వచ్చేసి మైక్రో ప్లేటెడ్ అండి, original premium micro plated. And inches వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అయితే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ స్టార్ట్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి ఎన్ని లేయర్స్ అంటే సెవెన్ లేయర్స్ అయితే ఉంది అండి. మంచి చంద్రహారము. ఇది వచ్చేసి మనకి పింక్ స్టోన్, ఇందులో మనకి గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. మన కలర్స్ అవైలబిలిటీ కూడా చెప్తున్నాను, విత్ ప్రైజెస్తోని చెప్తున్నాను.
హలో షాప్లా
అండ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. అండ్ మీకు అన్నీ అర్థమైపోతున్నాయి కదా.
ఎందుకు
అండ్ వచ్చేసి నేను ఓం నమ శివాయ అనేవి సిక్స్ వర్డ్స్ సిక్స్ లెటర్స్,
రానన్నాడు. నేను లై ఒక నిమిషం video
ఓం నమ శివాయ అనే వర్డ్స్ నేను రాసి నేను ఇక్కడ వీడియోలో చూపించినవి నాకు మీరు స్క్రీన్ షాట్ చేసి పెట్టాలి.
తీస్తున్నా.
సిక్స్ వీడియోస్ ఉంటాయి, సిక్స్ వర్డ్స్ ఉంటాయి. అండ్ మనం టెన్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. ఇన్ని వీడియోస్ పెడుతున్నాను, ఎంతమంది చూస్తారో ఒక్క గిఫ్ట్ అయితే ఇవ్వట్లేదండి. చూసారా, ఏ గిఫ్ట్కి ఏ గిఫ్ట్ పొంతన లేకుండా టెన్ గిఫ్ట్స్ అయితే మంచి గిఫ్ట్స్ అయితే నేను ఇచ్చేస్తున్నాను. ఎవ్వరు కూడా అన్ని గిఫ్ట్స్ అయితే ఇవ్వరు అనుకుంటా. అండ్ మీకు ఈ శివరాత్రికి మంచి టైం పాస్ అండ్ మీరు చూసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి కూడా అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కూడా వస్తున్నాయి అండ్ ఫ్రీ షిప్పింగ్లో. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఈరోజు నేను పెట్టిన ఆఫర్ అయితే ఎయిట్ డబల్ నైన్ అండి. ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు. ఎయిట్ డబల్ నైన్ అండి. బ్యూటిఫుల్ పెండెంట్తోనే with ear tops and seven layers micro plated chain.
hello
Eight double nine, eight double nine.
తొందర వస్తాను.
Next one, ఇది వచ్చేసి నాన్ పట్టి అండి. అంత నాన్ పట్టి. ఇది రేపు ఆరింటి వరకు మాత్రమే ఈ కాంటెస్ట్ వచ్చేసి, ఈ రేట్స్ వచ్చేసి రేపు నైట్ వరకు అండి. నేను మీకు అన్ని వివరించి చెప్తున్నాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా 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 తక్కువ ప్రైస్ అండి. Two fifty rupees free shipping, two fifty rupees free shipping. ఓకేనా. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే చూడండి. ఇది వచ్చేసి మనకి గ్లాస్ బ్యాంగిల్స్ అండ్ మంచి కుందన్ అయితే వచ్చేసింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. నైంటీ నైన్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. Glass bangles ninety nine rupees free షిప్పింగ్లో two four two six two eight ఉంది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. అది డార్క్ గ్రీన్, ఇది వచ్చేసి రామా బ్లూ, అండ్ ఇది వచ్చి వైలెట్ కలర్, అండ్ ఇది రెడ్ కలర్. ఇవి అయితే మనకి ఫోర్ టూ పీసెస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అయితే ఉన్నాయి. Two four two five two four two six two eight sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి సింపుల్గా సూపర్గా ఉందండి ఈ సెట్ వచ్చేసి. ఇలాంటి ప్రైస్, ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి సెట్స్, ఇలాంటి ఆఫర్, ఇలాంటి కాంటాక్ట్స్ ఎవ్వరు కూడా పెట్టారు.
చూడండి, దీని కాస్ట్ కూడా చాలా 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 తక్కువ, two fifty rupees free shipping అండి. Two fifty rupees free shipping. Two fifty రూపీస్కి ఇలాంటి గొలుసు వస్తుందా అండి? రాదు కదా. మనం యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూస్తాం కానీ అవి కొనటానికి భయపడతాము. కానీ ఇది hand stock and live videos, YouTube videos, Instagram అన్నీ ఉన్నాయి. అండ్ ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి గేమ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి విత్ ఇయర్ టాప్స్తోనైతే వచ్చేసాయండి. చూడండి, ఇది మంచిగా మనకైతే ఒక త్రీ స్టోన్స్ అయితే మనకి జంబో లాగా వచ్చే స్క్వేర్ షేప్లో అయితే వచ్చేసాయండి. అండ్ పికాక్స్ అయితే ఇచ్చారు, ఫోర్ పికాక్స్ ఇచ్చారు. అండ్ పైన కూడా మనకి ఇలా ఉంది. కొన్ని చేతి పట్టి కూడా పెట్టొచ్చు అండి, కొన్ని నెక్ కానీ కాకుండా చేతి పట్టి కూడా పెట్టొచ్చు. ఎవరైనా ఈ శివరాత్రి స్పెషల్ది మనం కాన్ చేయొచ్చు అండి, గేమ్ని పార్టిసిపేట్ చేయొచ్చు. కొంటేనే అనేం కాదు, ఏంటి అంటే మీరు video చూస్తున్నారు అంటే మీకు ఇది కూడా ప్లస్ పాయింట్ ఉండాలి, విత్ ప్రైజెస్తోనే రీజనబుల్ ప్రైజెస్తోనే అయితే ఇస్తున్నాను అనేసి అంతే. అండ్ ఓం నమ శివాయ అనే వర్డ్స్ సిక్స్ వీడియోస్లల్లా వస్తాయి. స్క్రీన్ షాట్ చేసేసి ఫాస్ట్గా అయితే పెట్టాలి. ఒక యాభై మంది పైన అయితే పెడతానే ఉన్నారండి. ఇది ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో అయిపోయింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బాక్స్ ఐటమ్ శారీ. మీకు తెలుసు ఈ శారీ కాస్ట్ ఎలా ఉంటుంది, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది అనేసి నేను చెప్పని అవసరం లేదు ఇలాంటివి. అండ్ దీని ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి బార్డర్ వచ్చేసి ఇక్కత్ బార్డర్ వస్తుంది టెన్ ఇంచెస్ అండ్ పైన వచ్చేసి త్రీ ఇంచెస్. అండ్ మనకి క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ లైట్గా బ్రాసో లైన్స్ అయితే వస్తాయి. ఇది కొంచెం లాంగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ వచ్చేసి చిన్న బూటా అయితే ఇచ్చేసారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి శారీ కలర్ అయితే వస్తుంది. అండ్ దీని ప్రైస్ ఇది అయితే చాలా చాలా మనకి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. నేను ఇప్పుడు ఇచ్చిన ప్రైస్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ వన్ శారీ ఒకటే అవైలబుల్ ఉంటుంది. ఫాస్ట్గా మీరు బుక్ చేసేసుకోండి. అండ్ మనం గేమ్లో కూడా కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి జడాయి కుందనండి, నాన్ పట్టి. మనకి ఇప్పుడు వచ్చేసి ఇయర్ టాప్స్ అండ్ సెట్ కూడా ఉంది. చూడండి, రెండు ఇయర్ టాప్స్ అండ్ సెట్ అయితే ఉంది. అండ్ దీని కాస్ట్ కూడా చెప్తాను మీకు.